నేను, ఆ పులి అటు, మధ్యలో కుక్క, ఇటు నేను ఆ, అవును.
మనిషి. అంత దూరంలో ఉన్నదా మీకు? కొద్దిగా. అంతేనా?
మండల్ మామడ, అయ్యా, గ్రామం బూరుగుపల్లి. అయితే పొద్దున మేము కూడా అంతా పోయినాం, కానీ మా చెల్లె ఇంకా కొంచెం లోపటికి పోయింది. పోయాడ గుడిసెకాడ కూర్చున్నదట, కుక్క మొరుగుతుందని వెనక్కి మరి చూసిందట. చూస్తే గల పెద్దగా ఉన్నదట, ఇంత ఇంత సారాలు సారాలు దగ్గరికి వచ్చిందట. దగ్గరికి రాగానే పులి, పులి, పులి అని మొత్తుకుంటా మొత్తుకుంటా కథ మురికొచ్చిందట. మా మామ అన్న ఇంకా పక్క చేనులో ఉండే, ఆడ కురికిందట. ఇక బాగా భయపడుతున్నది, ఏడుతున్నది. మన ఫారెస్ట్ అధికారులకు కూడా తెలిపిన, వాళ్ళు కూడా వచ్చిండ్రు. ఇప్పుడు గుట్ట మీద లెంకుతుండ్రు, మేము కూడా ఇప్పటిదాకా పోయి వచ్చినాం. దాన్ని ఎట్లనే చేసి కొంచెం కనిపెట్టి కొంచెం దూరం అన్న గెదమాలని, ఇక్కడ లేకుండా అంత జిబ్బు ఉన్నది కాబట్టి మొత్తం ఇయ్యాల అయితే తోటల కోళ్ళం పోలే, ఇప్పటిదాకా అయితే లెంకి వచ్చినాం.
పెద్దగా ఉన్నదట?
పెద్దగా ఉన్నదట, ఇంత ఎత్తు ఉన్నదట, మొత్తం సారాలు ఉన్నాయట. పెద్ద పులే. నిబ్రం చూసిందట మా చెల్లె, దగ్గరనే ఉండేనట వెనక. నిబ్రం చూసిందట.
అమ్మ, ఏం పేరు మీ పేరు?
లక్ష్మి.
ఏ ఊరిది?
బూరుగుపల్లి.
అవునా? ఎట్లా అంటే పులి మీకు ఎట్లా అనిపించిందమ్మా?
మేము తోటలోకి వెళ్ళినుంటిని మార్నింగ్.
అమ్మ.
మార్నింగ్ వెళ్ళినుంటిని, రోజు వెళ్తాం మేము తోటలకు, ఈవినింగ్ వరకు కూడా ఉంటాం ఉండుడు.
అమ్మ.
అయితే మేము కుక్క మొరిగినుండే, రోజు కోతి వస్తది అట్లనే, అక్కడ సైడ్ నుంచి కోతి వస్తది. అయితే కోతేనేమొచ్చని చూసినుంటిని.
అమ్మ.
చూసేదాకంటే ఆ పులి ఉంది, కుక్క కూడా దూరమే ఉన్నది, కుక్కకు పులికి కొద్దిగా.
ఎంత దూరం ఉంటుంది మీకు?
కుక్కకు ఇంత దూరం డిస్టెన్స్ కొద్దిగా. తర్వాత నాకు ఇంత డిస్టెన్స్ కొద్దిగా, అందులో దాంట్లోనే ఇక. కుక్క మధ్యలో నేను, ఆ పులి అటు, మధ్యలో కుక్క, ఇటు నేను మనిషి.
అంత దూరంలో ఉన్నదా మీకు?
ఆ, కొద్దిగా.
అంతేనా?
అవును.
ఈ తర్వాత ఎట్లా మరి, ఏం జరిగింది తర్వాత?
తర్వాత నేను ఇక దాన్ని చూసిందంటే వెనకకు చూడలేను, మళ్ళీ రిటర్న్ ఉరికేసినట్టు మా మామయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళిన.
అంటే మీ దగ్గర ఎవరు లేకుండేనా అప్పుడు?
లేకురు, ఒక్కదాన్నే ఉన్నా నేను.
ఇక తర్వాత మీరు వెనక చూడలేరు ఇక?
చూడలేను. రిటర్న్ మామయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళిన.
మీ మామయ్య వాళ్ళకి కనిపించింది అది?
వాళ్ళకి కనిపించలేదు, నేను ఒక్కదాన్నే చూసిన. వాళ్ళకు ఇట్లా పత్తి అడ్డం ఉంటది, బాగా పెద్దగా ఉంది పత్తి మాకు.
పూర్తిగా చూసిరా మీరు దాన్ని?
పూర్తిగా చూసిన, అది అటు ఇటు తలకాయ కూడా ఊపింది.
<laughs> అవునా?
చూసిన.
పెద్ద ఉన్నదా?
పెద్దగా ఉంది, మీడియం ఉన్నది, బాగా చిన్నగా ఏం లేదు, బాగా పెద్దగా ఏం లేదు.
అంటే మీ తోటలో నాటే ఉంటాయేమో?
అవును.
అంటే డైలీ పోతారేమో కదా?
అవును.
Okay, thank you.
నుంచి ఫోటోలు దించేసి ఈ ఇటు పంపించిండ్రు.
రాత్రి ఎటు దాటింది?
ఇటు దాటింది.
షేక్ సాహెబ్.
షేక్ సాబ్ గుడ్డల నుంచి ఈ గుట్టకు దాటింది. మన ఇటు ఆకటి గుట్ట నుంచి ఇటు దాటింది.
ఆకిటి గట్ల ఉన్నది కదా? అరే, అరే.
ఇటు దాటితే పొద్దుగాల మేము ఫారెస్ట్ వాళ్ళు మొత్తం అటు రానాపూరు, ఎర్రటిపేట, ఇది పులిమడుగు, ఇది మొత్తం తిరుగుతామని వెళితే పొద్దుగాల ఇక్కడ నుంచి బురుపల్లి నుంచి ఫోన్ వస్తే ఈడ వచ్చినాం. ఈడ అడుగులు కనిపించినాయి. అది కుక్క ఆడ మొరుగుతున్నది, ఆ పిల్ల ఇంటికి పోయింది.
కుక్కలన్నీ అవి ఆలేనా?
ఈ రోడ్డుకు ఇది కుక్కల కోతులకని కట్టేసిండు.
కోతులకని కట్టేసి.
కోతులకని కుక్కను కోతులకని కట్టేసిండు. ఇది అన్నం వేసే దానికి పోతే ఆడ పెద్ద పులి కనిపిస్తే ఇప్పుడు అడుగులు కనిపించినాయి. ఫారెస్ట్ వాళ్ళు మొత్తం లోపల ఉన్నారు.
లోపలికి పోయారు.
అమ్మ. నేను కూడా అలా పని చేస్తా కానీ నేను ఇట్లా ఈ దారితో ఈ గుట్టతో ఇటు ఏడ ఏడ
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అంతా ఫారెస్ట్?
ఇప్పుడు ఇవన్నీ మనకు అంత ఐడియా లేదు సార్, కానీ ఫారెస్ట్ ఉంటది ఒక 20, 10, 15, 20 కిలోమీటర్ దాకా ఉంటుంది. మస్తు ఉన్నాయి జంగల్.
వ్యవసాయం.
వ్యవసాయం. ఇంకా మేకలు ఏమైనా ఉన్నాయి మీకు?
మేకలు.
మేకలు ఉన్నాయి. అడిలా అంటే ఇప్పుడు అడిలకు పోతారు మీరు మేకలు తీసుకొని? ఇదంతా చుట్టుపక్కల అంతా అడవి ఉన్నదా?
పోతాం. రేసులు తింటాయి, ఇవి ఈ పులులు తింటాయి, అన్నిటితోటి బాధనే.
ఇప్పుడు అడిలా, ఇప్పుడు మీరు అడిలకు ఇంత పోతారు కదా, ఆనకాలమైన చలికాలం పోతారు మేకలకు.
ఎప్పుడు ఆనకాలం ఎండాకాలం ఎప్పుడు
ఎప్పుడు పోడే. ఇప్పుడు అడిలకు పోతే మీకు ఏమైనా కనబడతాయని జంతువులు కానీ, అంటే అవిటితో ఏమైనా మీకు ఇబ్బంది ఉంటుందా?
కనబడతాయి, వేరే జంతువుడిగా ఇబ్బంది ఉండదు. శివం, గుడ్డెంగు, పెద్ద పులి, ఈ మూడు తప్ప ఏది ఉండదు.
పులి,
మళ్ళీ ఈ రేసులు.
రేసులు అంటే?
రేసులు ఉంటాయి, ఇక ఎర్రగా ఉంటాయి, నల్లగా మూతులు.
అంటే మనకు నల్ల అడి కుక్కలు ఏంది?
అడి కుక్కలు.
అడి కుక్కలు కనబడతాయి ఎప్పుడైనా? ఇప్పుడు గుడ్డెనుగులు ఉంటాయా ఎప్పుడన్నా?
అవి సుగా బాగా ఇబ్బంది. గుడ్డెంగులు ఉన్నాయి, గుడ్డెంగులు ఉన్నాయి కానీ అవి కనబడలే నాకు.
కనబడ్డాయి నీకు ఎప్పుడన్నా?
కనబడ్డది ఒక్కరి కనబడి నేను అప్పుడు తీసినప్పుడు నా సాయంగా వచ్చింది నా దగ్గరికి.
అవునా? మీకు కానీ మేకలు మేసేటప్పుడు కుక్కలు ఉంటాయి కానీ మీతోటి?
కుక్కలు లేవు, కుక్కలు చచ్చిపోయినాయి.
అయ్యో.
నా కుక్కలు రెండు కుక్కలు ఉంటే రెండు కుక్కలు చచ్చిపోయినాయి.
పులి ఎప్పుడైనా అంటే అట్లా వినబడ్డది పులి సంగతి ఇప్పుడు ఇటు?
పులి సంగతి ఇప్పుడు మా వాళ్ళు ఇయ్యాలనే పోయిండ్రు. అక్కడ పోయిండ్రు కావాలట, పోయిండ్రు కావాలి పోతే ఇగో ఇక్కడ కండికి.
ఎటు సైడే? కండి అంటే మన గుట్ట సైడ్ ఏంది?
గుట్ట సైడు.
ఏమైంది?
సోన్పేట దగ్గర అన్నట్టు అది.
ఏమైంది అన్నట్లు?
అయింది, కావాలి పోయిండ్రు కోతల కావాలని.
ఆహా.
కోతల పత్తుల కావాలి పోతే ఆ కావాలికి వెళ్ళి పొల్ల తడికి వచ్చింది.
తోటలకా? పులి?
పులి.
అరే.
వచ్చిందట. మళ్ళా మా బామ్మర్ది తడికి ఉరికిండు పొల్ల.
అయ్యో.
ఉరుకు తెలకని ఆయన తోలుకొని ఎక్దమ్ తోలుకొని ఉరికొచ్చిండు.
ఆహా.
మళ్ళీ ఇప్పుడు పోయిండ్లు అటే.
ఆహా, వాళ్ళు నచ్చిర్రు ఇప్పుడు మరి ఆఫీసర్లు ఇట్లా?
ఏమో ఫారెస్ట్ వాళ్ళు వచ్చిండ్రు అంటున్నారు.
అవునా?
ఫారెస్ట్ వాళ్ళు.
తిరుగుతాయని ఇప్పుడు ఎట్లా ఇప్పుడు సైడ్? ఎప్పుడన్నా అంటే ఇప్పుడు ఏమన్నా ఇంటి పులి సంగతి ఏమంటది మీకు ఇట్లా వచ్చినట్లు పోయినట్లు? ఇదే ఫస్ట్ టైం.
ఆల్రెడీ అలా చూసిండ్రు కదా పులి.
అవునా?
మా పిల్లగాళ్ళే చూసిండ్రు.
ఓ యా.
చేనులకు పత్తులు ఏరబోయిన వాళ్ళు మొత్తం ఉరికొచ్చారు.
ఊరి ఆడికెళ్ళి?
ఆడికెళ్ళి మొత్తం ఆ చేనులలో.
అందుకోసం నేను ఇప్పుడు ఇటు సైడ్ పోయినా, గీ మన ఈ గొండుపల్లికి పోయినా, వాళ్ళు పత్తులు చేనులకు పోతున్నారు, అలా పోవద్దని చెప్పి చెప్తున్నారు.
పోవద్దని.
వాళ్ళు మళ్ళీ ఇటంతా వాపస్ వచ్చేసిర్రు వాళ్ళు.
ఈడికెళ్ళి బండి మారిపోయింది.
అవు కదా, ఆఫీసర్ల, మన ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చిరేమో.
బండి ఈడికెళ్ళి మలిపేసినాం. వాళ్ళు ఆడ చేను అటు ఉన్నది పల్లె. పల్లె ఎడ్ల బండి రాలేదా? తెల్ల
ఆవు, ఆవు, ఆవు. ఆవు, ఆవు. అటే మారిపోయినట్లు చూసిన నేను. వాళ్ళు లోపలికి పోయినా గోండుపల్లిని అడిగినా, వాళ్ళు అంటున్నారు, "అయ్యా, ఇది పులి వచ్చినట్టున్నది, వాళ్ళు కూడా మళ్ళీ అటే పొమ్మన్నారు, చేనులకు అద్దనగానే ఇటే పోతున్నామని చెప్పేసి అటే పోయిర్రు. డేంజర్ అయినా కానీ.
బాగా డేంజర్.
మీకు
అన్నిటితోటి ఇబ్బంది.
పొద్దున్న దాకా తెల్లని దాకా కూడా డేంజర్. అంటే అడవిలో ఉన్నది కాబట్టి కదా.
తెల్లని దాకా అయినా అవిట్లల్లో పుట్టినాము, అవిట్లల్లో పెరుగుతున్నాం అన్నట్టు.
<laughs> అదే కదా, అయినా గ్రేటే, ఎందుకంటే మీరు మేకలు మెయ్య పోయినా
ముందు ఏ రోడ్డు బైపాస్ రోడ్ వచ్చింది పెద్దగా కనొస్తుంది కానీ అవిట్ల అవి మాకు సోపతి ఉన్నది.
ఇంతకు ముందు బైపాస్ లేకపోతే కదా, ఇదంతా ఇక మొత్తం ఘోరం అడవేది ఇక.
అదే ఉండే, ఇదంతా మొత్తం అడవి ఉండే.
ఇది అంత వాంకిడి అంటారా? వాంకిడేగా?
ఏది?
ఇదంతా వాంకిడి గుట్టలేనా?
వాంకిడి గుట్ట కాదు, వాంకిడి గుట్ట వేరే.
ఇవేం గుట్టలే మరి?
ఇది మా గుట్ట, ఇది మొండిగుట్ట, బూరిపల్లి, సోన్పేట్.
ఆహా. అవునా? వాంకిడి అంటే అటు కిందికని వస్తుందిగా?
ఎటు?
కిందికేమో కదా వాంకిడి అంటే?
వాంకిడి అక్కడ ఆ రోడ్డుకు.
ఆ రోడ్డుగా? కానీ ఇదంతా కలిసే ఉన్నాయి అనుకో ఇక.
షేక్ సాగు ఆ రోడ్డుకు.
కలిసే ఉన్నాయి కదా?
కాదు అది. వాంకిడి అక్కడ వస్తుంది ఫారెస్ట్కు.
ఆహా.
అది బోత్ ఏరియా.
బోత్ ఏరియా?
బోత్ ఏరియాకి వస్తుంది. ఇది మామిడి ఏరియాకి వస్తుంది. ఈ తార నుంచి చుక్క బోత్ ఏరియా కానీ ఇక్కడ దీన్ని వంచేసింది ఇటే. దగ్గర ఉంటుందని ఇటే.
మీ ఆదిలాబాద్ ఇప్పుడు నిర్మల్కి వస్తుంది కానీ మీది?
ఆవు. నిర్మల్కి వస్తుంది మరి.
Okay, okay.